ఎందుకనగా మనకు సాయంత్రం టైం ఇచ్చిర్రు, సాయంత్రం ఐదున్నర లేట్ అయింది కొంచెం ఒక అర్ధగంట హాఫ్ అన్ అవర్. అందుకంటే దయచేసి మన కొరకు మీరందరూ ఆగినందుకు నా యొక్క ధన్యవాదములు. ఇవాళ బీఆర్ఎస్ అనగానే మన కుటుంబ సభ్యుల్లాగా అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, నాన్నలు, అమ్మలు కూడా మన కొరకు పొద్దున్న నుంచి అందరం ఎప్పుడు వస్తారు నాన్న అంటూ ఎందరో ఫోన్లు చేస్తూ తదితర గ్రామాల నుంచి వచ్చిన మన ప్రియతమ నేత కొరకు మంచి పని నుంచి కానీ, బార్స్ తండ్రి నుంచి కానీ, బార్స్ నుంచి వచ్చిన తదితర సర్పంచులు, తదితర గ్రామాల నుంచి వచ్చిన మన కార్యకర్తలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, డైరెక్టర్లకు, నా యొక్క సొసైటీ చైర్మన్లకు నా యొక్క ధన్యవాదములు. మనకు సింగంపల్లి ఇప్పుడు మర్చిన అధ్యక్షులు చెప్పారు, గత యాభై ఏళ్ళ నుంచి మనం కొట్లాడగా కొట్లాడగా మాకు సింగంపల్లి మాది మాకు ఇవ్వడం జరిగింది. జరిగిందంటే మామూలుగా రాలేదు. గోపసాయన సర్పంచ్గా ఉన్నప్పుడు బాపును ఒక తీర్మానం చేసి ఇవ్వాలన్నప్పటికీ రాసిస్తే బాజిరెడ్డి గోవర్ధన్ మన ఎమ్మెల్యే గారి చేతికి ఇవ్వగానే కనీసం ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పోయి టర్ములు ఎంతమంది పెద్ద మనుషులు మేము బాపు అడిగితే కొందరు మనులు మన నాయకులు కాదు వచ్చేది కాదు సచ్చేది కాదు అన్నారు. అయినప్పటికీ కూడా అది దూరం కూడా లేదన్నప్పటికీ రోడే అడ్డం, పన్నెండు మీటర్లే దూరం, మొత్తం చూస్తే ఆరు మీటర్లే వస్తుంది మనకు. అయినప్పటికీ మనపై ప్రేమను చూపి మన నానా బాజిరెడ్డి గోవర్ధన్ గారు మీది మీకు కంపల్సరీ చేస్తా, పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల ఓట్లు ఉన్నాయి కాబట్టి చేస్తానని మాట ఇచ్చినందుకు, మనకు అభయం ఇచ్చినందుకు మనమే మనకు సింగంపల్లి అయిందంటే మామూలు విషయం కాదు. ఇలా మనది మనం చేసుకుంటున్నాం. నేను నన్ను మీరందరి దయతో తొలి సర్పంచ్గా చేసినందుకు మీ అందరికీ రుణపడి ఉంటాను. కావున ఇంకా మనకి ఇచ్చిన నిధులు కవితక్క చొరవతో కూడా సింగంపల్లి సాధించుకున్నాం, నాన్నగారి చొరవతో ఇద్దరితో కలిసి. కానీ ఇంకా మనకు కొదవ ఎంతగానో ఉన్నప్పటికీ కూడా ఏమేం కావాలంటే ఏమేం కావాలా బాబు అన్నప్పటికీ మాకు గ్రామ పంచాయతీలకు ఏడు జీపీలు వచ్చినాయి కొత్త నూతన గ్రామ పంచాయతీలు. మూడు సంవత్సరం జంబడబడితే మనకు వచ్చింది ఐదారు నెలల క్రితమే కట్టుకోవాలని శాంక్షన్ వచ్చినప్పటికీ దాన్ని చురువుగా తొమ్మిది తారీఖు నాడు ఇరవై ఒకటి తారీఖు నాడు చాలు చేసినాం. మూడు నెలల్లో దాన్ని కంప్లీట్ చేసి జీపీ దాంట్లో కానీ, రోడ్లలో కానీ, డ్రైనేజీలో కానీ, మశాన వాటికలో కానీ, కంపోస్ట్ షెడ్లలో కానీ కంపోస్ట్ షెడ్లో కానీ ఇంకోటి పల్లె ప్రకృతి వనంలో కూడా కానీ ఏది ఉన్నా కూడా మనకి ఇలా కంపోస్ట్ షెడ్లో కూడా రవీంద్ర భారత్లో మనకు ఒక ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. మండల్లో కాదు డిస్టిక్ లెవెల్లో మనం ఫస్ట్ ప్రైజ్లో ఉన్నాం. మన ఊరికి సింగంపల్లికి నేను మనం లేనప్పుడు, సర్పంచ్ లేనప్పుడు ప్రతి ఇంటికి నెల లేకుండే, త్రాగడానికి నీళ్ళు లేకుండే, కరెంటు ఇలా లైట్ పెడితే మూడు నెలల దాకా పెడుతారు. అయినప్పటికీ కూడా ఇలా మనం మనదిగా అయినప్పటికీ సొంతం చేసుకున్నప్పటికీ ఏ కష్టమైనప్పటికీ కూడా మనం మనం సాధించుకుంటున్నాం. ఇలా కరెంటు బిల్లు కూడా ఫస్ట్ నేను ఎక్కినప్పుడు ఒక్క లక్ష నలభై ఏడు వేలు వచ్చేది, ఇలా ముప్పై ఐదు వేలకు తెచ్చినాం. ఎందుకంటే మన నాన్నగారు నడిచే బాటలో నడుస్తున్నాం కాబట్టి అన్ని అతను చెప్పిన మాటలు వింటుంటూ మేము చురుకుగా పనిచేస్తున్నాం. మనకి ఇచ్చిన నిధులు చిన్న స్కూల్ కొరకు ఇరవై లక్షల నిధులు ఇచ్చారు. దాన్ని నేనే కాంట్రాక్ట్ చేసిన, ఎవరు చేయకున్నా బతిలు నాడితే సార్లు అంత బతిలు నాడితే కాదు సార్ అన్నప్పటికీ కూడా ఇరవై లక్షలు చేసినాం. ఇలా మండల్లో ధీటుగా మన స్కూల్ లాగా ఏది లేకుండా తీర్చిదిద్దినాం. ఆనాడు ఓపెనింగ్ కూడా రమ్మని నాన్నకు టైం లేక రాలేకపోయారు. ఇవాళ ఇంకోటి హై స్కూల్ కూడా, హై స్కూల్కు మనకు ఒక కోటి మూడు లక్షల యాభై వేల రూపాయలు ఇలా జడ్పీ పాయింట్ కింద తొమ్మిదిన్నర లక్షలు, పరారిగూడ మెయింటెనెన్స్, ఇంకోటి ఎన్ఆర్జీఎస్ కింద పది లక్షలు, అంటే ఒక కోటి మూడు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చినారు. కానీ ఏమిచ్చిరు ఏమిచ్చిరు అంటే బువ్వ కలిపి తినబెట్టినా కూడా అలా కొంచెం అంత ఉప్పు తక్కువ బాబు అంటారు మన దగ్గర. కళ్యాణ లక్ష్మి కానీ, షాది ముబారక్ కానీ, ఇలా ఎన్నో పింఛన్లు ఎన్నో ఇప్పుడు లేచి చదువుతారు నాన్నగారు కూడా. ఎందుకంటే ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి తీసుకోలే, ప్రతి దాంట్లో కూడా ఏ పని చేసినా కూడా ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా పని చేస్తున్నాం. ఇలా గత సంవత్సరంలో ముప్పై సంవత్సరాల నుంచి చేయని ఏ నాయకుడు, ఏ ఎమ్మెల్యే గారి చేయనప్పటికీ కూడా మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో అయ్యా ఇక్కడ గరీబ్ బిడ్డలు మినిమం ఒక ముప్పై నుంచి నలభై మంది ఉంటున్నప్పటికీ ప్లాట్లు వస్తానన్నప్పటికీ ఎంఆర్ఓ గారికి చెప్పి, ఆర్డీఓ గారికి చెప్పి, కలెక్టర్ గారికి మాట్లాడి మాకు సమయం ఇస్తే లేని బిడ్డలకు ఆలోచించి అన్ని కులస్తులను పిలిపించి భారీ తీర్మానం చేసి దాంట్లో ఇరవై మూడు మందికి ఇవ్వడం జరిగింది. ఇంకా పదమూడు నుంచి పద్నాలుగు మంది వరకు ఇస్తామని చెప్తున్నాం. ఎలక్షన్ తర్వాత ఆ ప్లాట్లు కూడా వంచుతామని చెప్పి సెలవిస్తున్నాను. ఎందుకంటే బాబు ఇలా చెప్పిండు, ఈ బెస్త సంఘానికి నాలుగు లక్షలు ఇచ్చాం, మైనార్టీ సంఘానికి తొమ్మిది లక్షలు ఇచ్చాం, పద్మశాలి సంఘానికి ఐదు లక్షలు మంజూరు చేయించాం. ఇంకా తదితర సంఘాలకు కూడా, ఎస్సీ సంఘానికి కూడా, చర్చికి, కమ్యూనిటీ పని కూడా.
చాలా గ్రామాలు తిరుగుతూ తిరుగుతూ చివరన మరి సింగంపల్లి గ్రామానికి రావడం జరిగింది. మా రాక సందర్భంగా చాలామంది మా అక్కలు చెల్లెళ్ళు భవనాలు ఎత్తుకొని మరి మంగళారతులు పట్టుకొని మా దళిత సోదరులు దప్పులు కొట్టుకుంటూ మా మత్స్యకార సోదరులు వలలు పెట్టుకుని చాలా ఘనంగా మాకు స్వాగతం పలికిండ్రు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలామంది మా పార్టీ నాయకులు గంగాధర్ సర్పంచ్ కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది టర్బన్స్ పెట్టుకొని, అంటే టర్బన్ అంటే ఏముంటుంది, అది టర్బన్ అంటే ఏముంటుంది, టోపీగా పెట్టుకొని మరి నాకు ఘనంగా స్వాగతం పలికారు. అదేవిధంగా చాలామంది మా అన్నలు, సింగంపల్లి అన్నలు, తమ్ముళ్ళు, మా అక్కలు, చెల్లెళ్ళు, యువకులు ప్రతి ఒక్కరూ నాకు స్వాగతం పలుకుతూ ఉంటే నాకు పాత రోజులు జ్ఞాపకం వచ్చింది. నాకు ఏ పాత రోజులు అంటే ఒక ముగ్గురు నాలుగు ముసలోళ్ళు ఉంటాయి ఊర్లో. పెద్ద మనిషి నారాయణ కోడు, గంగారమ్మ కోడు, పోషెట్టు కోడు, మంగళ గంగారం, వీళ్ళు నలుగురు ఐదు వస్తారు పాపం దినం నా దగ్గరికి. సార్ మాకు సపరేట్ గ్రామ పంచాయతీ చేయి, సార్ మా సింగంపల్లి గ్రామ పంచాయతీ చేయి అని చెప్తూ ఉంటే నాకు బాధ అనిపించింది బాబు. చూస్తే ఎన్ని బాధలు పడ్డా ఏమో అదే ఆ బాధలతో వచ్చి నాకు చెప్తుంటే, అంటే బాడ్స్ వల్ల దుష్మన్ కాదు, వాళ్ళు కూడా మనోళ్ళే. ఎవరే కానీ మామూలుగా ఒక గ్రామ పంచాయతీ కింద ఒక గ్రామం ఉంటే ఆ గ్రామం మీద సౌత్ తెలిపి ఉంటుంది. ఫస్ట్ ఏ గ్రామ పంచాయతీ ఉంటుందో ఆ గ్రామ పంచాయతీ నిధులు వచ్చిన తర్వాతనే మిగతా గ్రామం ఫండ్స్ పోతాయి.
ఆ పరిస్థితి సింగంపల్లి కూడా ఉండాలి. దానివల్ల బాధపడినటువంటి ఆ పెద్ద మనుషులు వాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏం స్వార్థం కాదు. స్వార్థం ఏంటంటే వాళ్ళకి సర్పంచ్ కావాలనో ఏదో వాళ్ళు కాదు, మా గ్రామం బాగుపడాలని వాళ్ళ స్వార్థం కాదు. వాళ్ళు వస్తూ ఉంటే నాకు అనిపిస్తుండే అరే ఏదో టైం చూసి చేయాలి అనుకుంటుండే. అవకాశం నాకు ఎవరు కల్పించారంటే ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే తాండాలు గ్రామ పంచాయతీ చేస్తున్నాడో సింగంపల్లి కూడా తాండాలుగా చేసింది. దాన్ని తాండాలు మాత్రమే చేస్తున్నాడు ఆయన. ఈ తాండా కాకుండా సింగంపల్లిని ఆ పేర్లలో ఇరికించి సపరేట్ గ్రామ పంచాయతీ చేసుకోవడంలో చాలా సఫలమైన. మరి అప్పుడు ఆ ఆ సమయంలో ఈ గ్రామస్తులు కానీ తర్వాత పెద్ద మనుషులు కానీ పడ్డ సంతోషం అంత ఇంత కాదు. మరి ఈరోజు ఈ గ్రామం విడిపోయిన తర్వాత ఈ గ్రామానికి వచ్చిన నిధులు దాదాపుగా పెన్షన్లు కానీ, ఆసరా పెన్షన్లు, బీడీ పెన్షన్లు మూడు వందల డెబ్బై నాలుగు మంది పెన్షన్లు ఈ చిన్న గ్రామంలో. దీనివల్ల ఐదేళ్లలో మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు తీసుకున్నారు పెన్షన్లు. సీసీ రోడ్లు కూడా ఇరవై ఐదు లక్షలు ఇచ్చినారు. సీసీ రోడ్డు నలభై నలభై లక్షలు ఇచ్చినాయి. లారీల నలభై లక్షల గ్రామంలో ఇచ్చినారు. సీఎం సాయి అనేది మూడు లక్షల అరవై వేలు ఇచ్చినారు. వైకుంఠ వచ్చింది దీనికి. గ్రామ పంచాయతీ కొత్త బిల్డింగ్ వచ్చింది ఇరవై లక్షల రూపాయలతో. కమ్యూనిటీ హాల్ మూడు ఇచ్చాడు. అవే కాకుండా గ్రామంలో ముతక్పల్లి నుండి కులాస్పూర్ డబుల్ రోడ్ మంజూరైంది పన్నెండు కోట్లు. ఐదు కోట్లు పిల్లివారిని పెంచారు. నలభై ఆరు లక్షల ప్రహరీ కూడా, ముప్పై ఎనిమిది లక్షల మెయింటెనెన్స్ రిపేర్ కోసం, తొమ్మిదిన్నర లక్షల జడ్పీటీసీ ఫండ్ ఎమ్మెల్యే నా ద్వారా, పది లక్షలు ఎన్ఆర్ఐ బాత్రూమ్స్. దాదాపుగా మరి పన్నెండు ఐదు పదిహేడు రెండు పంతొమ్మిది పంతొమ్మిది కోట్లు అవి. ఈ పెన్షన్లు అవేమో నాలుగున్నర కోట్లు, ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చింది గ్రామానికి, ట్వంటీ ఫోర్ క్రోర్స్. ఒకవేళ గ్రామ పంచాయతీ కాకపోతే ఇన్ని రాకపోతుంది మీకు. గ్రామ పంచాయతీ కావడం మీకు స్వతంత్రం వచ్చినట్టు అయింది కాబట్టి ఇవన్నీ అవుతున్నాయి. మరి మీకు నేను చెప్పాల్సిన పెద్ద ఏం లేదు. ఏంటంటే మళ్ళీ గ్రామ మన ఎలక్షన్ వచ్చింది, మనకు ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చింది. మరి ఈరోజు మీరు ఒకటి గమనించాలి, సరే ఇవన్నీ చేసాం మనం, సపరేట్ గ్రామ పంచాయతీ చేసాం, సింగంపల్లి రోడ్లు చేసాం, డౌన్ రోడ్డు ఇవన్నీ చేసాం. మెయిన్ ఇంకోటి ఉండిపోయింది ఏంటంటే రెండు సార్లు టీఆర్ఎస్ ప్రభుత్వం తెచ్చింది మీరు, రెండు సార్లు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో తెచ్చారు మీరు. ఈ రెండేళ్ల రెండు సంవత్సరాలు రెండంటే పదేళ్ల కాలంలో కంటే ముందు తెలంగాణ ఎట్లా ఉండే, పదేళ్ల తర్వాత తెలంగాణ ఎట్లా ఉంది. తెలంగాణనే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి గ్రామాలు సింగంపల్లి కానీ, పాడ్సి కానీ, ముదక్పల్లి కానీ, ఈ గ్రామాల గతంలో ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది. ముఖ్యంగా మనం చూస్తున్నాం. మనం తెలంగాణ రాకముందు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి తెలంగాణ వస్తే తెలంగాణ చీకటి అవుతుంది, మీకు కరెంట్ ఉండదు, నీళ్లు ఉండయి, ఇవన్నీ అన్న పెద్ద మనిషి తెలంగాణకు రూపాయి కూడా అన్నాడు ఆయన. అలాంటి తరుణంలో మరి వాళ్ళ ఆ జమానాలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉండే. కాంగ్రెస్ పార్టీ హయాంలో కరెంటు కింద ఎన్ని గంటలు? మూడు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు అందరికి అయిపోతున్నారు. ఇదే సింగంపల్లి రైతులు కానీ, పార్టీ రైతులు కానీ, మొదటిపల్లి రైతులు కానీ రాత్రిపూట ఎప్పుడు కరెంట్ అని కట్టెలు పట్టుకొని టార్చ్ పెట్టుకుని పోతుండే మోటార్ దగ్గరకు. ఆ పోయినప్పుడు రాత్రిపూట పాములు కొడుతుండే, తేలు కొడుతుండే, కరెంటు షాక్తో చనిపోయిన సందర్భాలు. మరి ఈ రోజు పరిస్థితి ఏంటి? తెలంగాణ వచ్చాక ముఖ్యమంత్రి గారు చేసిన పని పట్టపగలు పోయి మోటార్ వేసుకుంటున్నారు. రాత్రి అవసరం లేదు మనకు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాడు ఆయన. ఆ కరెంటు ఇవ్వడమే కాదు, రైతు బంధు ఇస్తున్నాడు ఆయన. ఈ రైతు బంధు కరెంట్ ఇవ్వడం వల్ల పుట్ల కొద్ది ధాన్యం మనం పడుతుంది, పుట్ల కొద్ది. తెలంగాణ రాకముందు పంటలు లేకుండే, మీకు తెలుసు, మీకు బాగా తెలుసు. ఏదో కొద్ది మందికి వస్తుండే, గరీబులు కూడా రాకపోతుండే, భూమి ఉన్నా రాకపోతుండే, వాళ్ళకి నీరు రాకపోతుండే, కరెంట్ లేకపోతుండే, సపోర్ట్ లేకపోతుండే, కాబట్టి ఇవన్నీ రాకపోతుండే. తెలంగాణ ఇవాళ ధాన్యగారమైందని దానికి కారణం కేసీఆర్ గారు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మంచి రోజులు వచ్చాయి మనకు, ముఖ్యంగా రైతాంగానికి. మరి ఈ రోజు రైతు చనిపోతే కూడా వారం రోజుల్లో ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు వస్తున్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. గరీబ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు మనకు. భూమి ఉన్నోడికే ఎవరు చనిపోతే ఐదు లక్షలు వస్తుండే. భూమి లేని వాళ్ళు చనిపోతే పరిస్థితి ఏంటి? భూమి లేని చనిపోవాలని మనం అనుకోం. చాలా మంది భూమి లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చనిపోతే మరి మరి ఏదైతే మన రైతు బీమా ఉందో మరి వీళ్ళకి ఎట్లా ఆలోచించి ముఖ్యమంత్రి గారు మరి కిసాన్ బీమాని, మరి కేసీఆర్ బీమాని, మరి ఎవరైతే భూములు లేవో వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ కట్టి, అందరికీ ఇన్సూరెన్స్ కట్టి వాళ్ళకి ఏమైనా అయితే ఇదే విధంగా రైతు బంధువుల రైతు బీమా లాగా వాళ్ళ గరీబ్ వాళ్ళకి ఏమైనా అయితే వాళ్ళ కుటుంబానికి కూడా ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలన్న ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి అది కూడా చేస్తున్నారు. అదే కాకుండా ఎవరికైతే రెండు వేల రూపాయలు వస్తున్నాయి పెన్షన్, ఆ పెన్షన్ కూడా వచ్చే సంవత్సరం మూడు వేలు చేస్తున్నారు. తర్వాత వన్ ఇయర్కి మూడున్నర వేలు, ఆ తర్వాత వన్ ఇయర్కి నాలుగు వేలు, ఐదేళ్లలో ఐదు వేల రూపాయలు వేస్తున్నారు. మరి అదే కాకుండా చాలా మంది బీడీ కార్మికులు ఉన్నారు. పిఎఫ్ ఉన్న వాళ్ళకు కటాఫ్ డేట్ ఫిక్స్ అయిన వాళ్ళకు బీడీ పెన్షన్ వస్తుంది. కటాఫ్ డేట్ ఉన్న వాళ్ళకు బీడీ పెన్షన్ రావడం లేదు, పిఎఫ్ ఉన్నా కానీ ఆ కటాఫ్ డేట్ కూడా ఎత్తేస్తుందని చెప్పిన ముఖ్యమంత్రి గారు కాబట్టి అది వేస్తే ఎంత వేస్తే మరి రేపు వచ్చే సంవత్సరం ఎవరికైతే పెన్షన్ రాలేదో బీడీ పెన్షన్ వాళ్ళకు కూడా మూడు వేల రూపాయలు ఇచ్చే మోడీ ఇస్తుంది.
అదే కాకుండా చాలా ఇళ్లలో అసలే పెన్షన్ రాని ఇల్లు ఉంటాయి. అసలే పెన్షన్ రాని ఇళ్ళు కూడా ఒక వ్యక్తికి మూడు వేల రూపాయలు పెన్షన్ కూడా ఇస్తానని చెప్పారు ముఖ్యమంత్రి గారు. అది కూడా చేస్తుంటారు. మరి ఇదే కాకుండా ఒక పెద్ద సమస్య ఏంటంటే, ఇవాళ చాలా మంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మమ్మల్ని అడగమని పంపిస్తారు కొంతమంది నా దగ్గర, సార్ మాకు రుణమాఫీ రాలేదు, రైతు బంధు రాలేదు. ఎస్, నిజంగా కూడా రుణమాఫీకి లక్ష రూపాయలకు ఒక్కొక్క సంవత్సరానికి పదిహేడు అసలు ఇలా పదిహేడు వేల కోట్లు చెల్లించిన రైతులకు ముఖ్యమంత్రి గారు మొత్తం ఇరవై ఒక కోట్లు, ఇరవై ఒక వేల కోట్లు, ఇరవై ఒక వేల కోట్లలో పదిహేడు వేల కోట్లు చెల్లించిన రైతులకు ఇంకా నాలుగు వేల కోట్లు కావాలి. ఆ నాలుగు వేల కోట్లు చెల్లించిన రెడీ ఉన్నాడు ఆయన. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు ఢిల్లీలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసిన వాళ్ళు ఏమనంటే, ఎలక్షన్ అయ్యే వరకు ఎలక్షన్ అయ్యే వరకు రైతు బంధు కానీ మరి రుణమాఫీ కానీ ఇవి చెల్లించొద్దు, చెల్లిస్తే రైతులు మరి టీఆర్ఎస్ పార్టీ ఓట్లేస్తారు కాబట్టి ఆపాలని చెప్పిన వాళ్ళు. వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదులే కాగింది తప్ప మనం ఆపలేదు. తప్పకుండా అవి కూడా డిసెంబర్ మూడు తర్వాత ఎవరికైతే రుణమాఫీ కావాలో వాళ్ళందరూ కూడా వాళ్ళ అకౌంట్లో పడతాయి. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నేను గ్యారంటీ చెప్తాను మీ అందరు కూడా. అదేవిధంగా అదేవిధంగా మరి గ్రామ ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వచ్చిండు, నిన్న మాట్లాడాడు వారితో, సార్ మా ప్రాంతంలో నిజామాబాద్ రూరల్లో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, గరీబ్ వాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు స్థలాలు లేని వాళ్ళు అంటే పదివేల ఇల్లు నాకు కావాలని అడిగినా తప్పకుండా ఇస్తానని వారు అన్నారు. మరి ప్రతి గ్రామంలో కనీసం వందైనా వందైనా మరి చిన్న గ్రామానికి యాభై, పెద్ద గ్రామానికి వంద తప్పకుండా ఇల్లు ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఫస్ట్ ప్రయారిటీలో గెలిచిన తర్వాత ఇల్లే తీసుకున్నాం కాబట్టి ఇళ్ళనే కట్టి ఏర్పాటు చేస్తాం. కాబట్టి దయచేసి గమనించాలి. మన బియ్యం వస్తున్నాయి మనకు. ఆ బియ్యం ఎట్లా ఉన్నాయి? దొడ్డి బియ్యం వస్తున్నాయి. దొడ్డి బియ్యం చాలా మంది తినలేరు. తినకపోవడం వల్ల వాళ్ళు అమ్ముకుంటున్నారు. మరి రేషన్ బియ్యము స్మగ్లింగ్లో పోతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు మళ్ళీ గెలవగానే దొడ్డి బియ్యం బదులు సన్న బియ్యం ఇస్తున్నట్టు వారు. కాబట్టి ఇది మంచి పరిణామం, తప్పకుండా అది కూడా వస్తానని మనం చేస్తున్నా. ఇవన్నీ కూడా దయచేసి మరి చేస్తుందంటే మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు ఏమంటారంటే రుణమాఫీ రెండు లక్షలు చేస్తా అంటారు.
జై గవర్నర్ గారికి జై, కారు గుర్తుకే తెలంగాణ.